రష్యా అధ్యక్షుడైతే ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేశారు నిన్న. ఉక్రెయిన్ రష్యా త్రైపాక్షిక సంబంధాల్లో భాగంగా ఈ సమావేశంలో పుతిన్ ఏం మాట్లాడారంటే, ఉక్రెయిన్లో పునర్నిర్మాణం కోసం మేము అమెరికా స్తంభించినటువంటి వన్ బిలియన్ డాలర్లు అయితే మేము ఇవ్వబోతున్నాం, ఇస్తాం, అలాగే ఇంకా కావాలంటే ఇస్తామన్న విధంగా పుతిన్ అయితే ఈ వ్యాఖ్యలు చేశాడు. అయితే పుతిన్ దీనికి ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఏదైతే ఉందో దీనికి ముగింపు పలకబోతున్నాడా అన్న విషయంలో మాత్రం క్లారిటీ రాలేదు. కానీ అమెరికా విధించినటువంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో ఈ ఆంక్షలు తొలగించుకోవడానికి ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలో పుతిన్ స్పష్టంగా చెప్పేశాడుగా, మాకు దాని మీద ఆందోళన లేదు, వాళ్ళు ఏం చేసుకుంటారో మాకు అనవసరం, మాకున్న సమస్యలు మాకు చాలు, ఇక్కడ మేము సమస్యలు తీర్చుకోవడానికి చూస్తున్నామని మొదటి నుండి కూడా చెప్పేశాడు. గత మూడు రోజుల నుండి దాని మీద క్లారిటీ ఇచ్చేశాడు. అయితే ఇప్పుడు ఈ యొక్క ప్రకటన మాత్రం ఎవరు ఊహించలేదు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే పునర్నిర్మాణానికి గాలి ఉక్రెయిన్ కోసం డబ్బులు ఇస్తానన్నాడు. అయితే ఇక్కడ ఏ డబ్బులు ఇస్తానన్నాడు అంటే, అమెరికా ఫ్రీజ్ చేసింది కదా, ఈ బోర్డ్ ఆఫ్ పీస్లో చేరనందుకు అమెరికా తన దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని ఫ్రీజ్ చేసింది. ఆ డబ్బుల్లో వన్ బిలియన్ డాలర్లు ఇస్తామని చెప్తున్నాడు. అలాగే ఇప్పుడు ఉక్రెయిన్కి దాదాపు రాబోయేటటువంటి పది సంవత్సరాల్లో కనీసం ఐదు వందల నుంచి ఐదు వందల ముప్పై బిలియన్ డాలర్లు ఖర్చు అవుద్దని అంచనా వేశాయి అంతర్జాతీయ నివేదికలన్నీ కూడా ఇవి బయట పెట్టాయి. ఇంత డబ్బు పెడితే కానీ మళ్ళీ నిర్మాణం జరగదు, మళ్ళీ ఇంతకుముందు ఏదైతే ఉక్రెయిన్ ఉందో అలాంటి ఉక్రెయిన్లో పునర్నిర్మాణం జరగాలంటే మాత్రం ఖచ్చితంగా ఐదు వందల నుంచి ఐదు వందల యాభై బిలియన్ డాలర్లు కావాలని అంచనా వేశారు. అందుకే మేము సహకారం చేస్తాం, మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడు వన్ బిలియన్ డాలర్ ఇస్తామని రష్యా చెప్తుంది. ఇప్పుడు అయితే ఇంకొక విషయం, నాలుగు సంవత్సరాలుగా ఎడతెరిపి లేకుండా జరుగుతున్నటువంటి యుద్ధానికి మాత్రం ట్రంప్ అది పుతిన్ ఎక్కడా కూడా కించిత్ కూడా కిందకి రావడం లేదు. ఈ యుద్ధం ఏ విధ ఏదైతే ఉందో యుద్ధం సాగుతుంది, కాకపోతే వాళ్ళ మీద ఉన్నటువంటి ఆంక్షలను ఎత్తేయడానికి మాత్రం ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తాను అంటున్నాడు. ఈ యుద్ధం ఎందుకు ఆగదు అంటే ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి భూభాగం తన చెంతకు రావాలి. ఉక్రెయిన్ ఇది నా భూభాగమే అంటది, రష్యా ఏమేమి వచ్చేసి ఇది మాది, సోవియట్ కాలం నాటి నుంచి కూడా అది మాకు రావాలి, ఉక్రెయినే అనుభవించింది కాబట్టి డొనెట్స్కోతో పాటు చాలా భూభాగం మాకు రావాలి అని ఇప్పుడు రష్యా చెప్తుంది. ఆ భూభాగం ఇచ్చిస్తే మా గుండెకాయ పోయినట్లుగా అని ఇప్పుడు ఉక్రెయిన్ ఆరోపిస్తుంది. యూరోపియన్ దేశాలు కూడా అదే చెప్తున్నాయి. ట్రంప్ ఏం చెప్తున్నాడు, ఏదో ఒక విధంగా యుద్ధాన్ని ఆపేస్తాను, ఏ రష్యాకి ఏం కావాలంటే అది ఇచ్చేయండి అని చెప్తున్నాడు. మొత్తానికైతే ఇది మళ్ళీ మొదటికే వచ్చింది. కాకపోతే ఈ నిర్ణయం మాత్రం ఊహించలేదు రష్యా నుంచి.